మన వేలేరు గ్రామ మాజీ సర్పంచ్ అయినటువంటి విజయపూరి మల్లికార్జున్ గారు మా పెద్దమ్మ తల్లి విగ్రహం మీద మాట్లాడడం జరిగింది దానిని ఉద్దేశించి ఈరోజు మేము ఈ సమావేశం ఏర్పరచుకోవడం జరిగింది విజయపూరి మల్లికార్జున్ గారు మా పెద్దమ్మ తల్లి విగ్రహం చిన్నదానికి పెద్దదానికి హార్డర్ ఇచ్చి చిన్నదాన్ని తీసుకొచ్చి పెట్టినామని చెప్పేసి మాట్లాడడం జరిగింది అయ్యా మేము ఒకవేళ పెద్దది తీసుకొచ్చినామని చెప్పేసి మిమ్మల్ని కానీ ముందు పెట్టలేదు మిమ్మల్ని కానీ తీసుకుపోయి భయాన రూపకంగా కానీ మేము ఎక్కడ కానీ తీసుకుపోవడం జరగలేదు మిమ్మల్ని ఒకవేళ మిమ్మల్ని తీసుకుపోయిన వాళ్ళెవరని ఉంటే చెప్పండి వారిని కూడా మేము ఉద్దేశించి మాట్లాడతాం మరి మీకు చెప్పినటువంటి వాళ్ళెవలో మాకు అది కూడా మీరు సూచించాలి ఇంకొకటి రాజకీయ పేరంగా మీరు ఏమన్నా ఎదుర్కోవాలనుకుంటే మీరు మీరు చూసుకోండి ఇందులో మా గ్రామ దేవత ప్లస్ మా ముదిరాజు సంఘం ఉన్నటువంటి కులదైవం మా పెద్దమ్మ తల్లి పెద్దమ్మ తల్లి మీద రాజకీయ రంగులు రుద్దకండి మీరు ఏదైనా మాట్లాడుకోవాలనుకుంటే రాజును డైరెక్ట్గా ఎదుర్కోలేక మా అమ్మవారిని అడ్డం పెట్టకండి ఇందులో మీరేమన్నా ఏమన్నా ఉంటే మీరు చూసుకోండి కానీ మా కులాన్ని మాత్రం ఇందులో లాగకండి ఇంకొకటి భూపతి రాజు ఒక లక్ష రూపాయలు గుడికి చెందా రాసి ఇవ్వలేదని చెప్పేసి ఒక్క రూపాయి కూడా ఇయ్యలేదని చెప్పేసి మీరు మాట్లాడిరు అందులో చెప్పిన వాళ్ళు ఎవరో మరి అది కూడా మా మీరు మాకు చూపించాలి ఇంకొకటి మరి భూపతి రాజు ఒక రూపాయి అని చరిత్ర అని మాట్లాడిరు మీరు ఆ చరిత్రకు వస్తే మరి భూపతి రాజు కూడా మాకు ఎన్నో సేవలు అందించిండు మా కులానికి ఆ చరిత్ర ప్రకారంగానే మేము గతంలో ఉన్నటువంటి చెరువులో కంప కానీ మొత్తం తొలగించుకున్నాం మా ఎంపీటీసీ సంధ్య భూపతి గారిని పట్టుకొని కంపలు తొలగించుకున్నాం అదేవిధంగా మా ఎంపీటీసీ సంధ్య భూపతి గారిని పట్టుకొని మా గుడి నిర్మాణం కూడా మేము కంప్లీట్గా చేసుకున్నాం ఈ గుడి నిర్మాణంలో భాగంగా కూడా మా పెద్దమ్మ తల్లికి సేవలు అందించిన విషయం కూడా రెండు మూడు సందర్భాలు చెప్తాను నేను మా పల్లె రాయశెట్టి గారిని పట్టుకొని వారి ఆధ్వర్యంలో మా భూపతిరాజు ఐదు లక్షల కంపౌండ్ వాళ్ళు గుడికి తీసుకురావడం జరిగింది అందులో భాగంగా ఇంకొక ఐదు లక్షల విషయము పులుగు లింగారెడ్డి ఇంటి నుండి ఇటవైన సంపద ఇంటి వరకు సీసీ రోడ్డు వేయడం జరిగింది మరి మా ముదిరాజు ఒక ఎంపీటీసీ సంధ్యాలను గెలిపించుకుంటే మాకు ఈ సేవలు అందించరు మరి మీరు ముదిరాజును భూపతిరాజు గారిని ఎదుర్కోలేని పరిస్థితులలో మా అనేటువంటి పెద్దమ్మ తల్లి దేవత మీద ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు మరి మీరు మాట్లాడడం మీకు చెప్పిన వాళ్ళు ఎవరో మాకు తక్షణమే చూపించాలి ఏది భూపతి రాజు ఒక్క లక్ష రూపాయలు గుడికి చెందా రాసి ఇయ్యని వారు అని చెప్పేసి మీరు మాట్లాడారు ఆ వ్యక్తిని చూపించాలి అందులో పెద్ద మతల్ని విగ్రహం పెద్దది తీసుకొని భయాన చిన్నది తీసుకొచ్చి రన్నారు మీకు చెప్పిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా మాకు నిరూపించాలి లేనిచో మేము తక్షణం మీ పైన మరి మా ముద్ర సంఘం తరఫున చర్యలు తీసుకోవడం జరుగుతుంది తక్షణమే మేము మాకు స్పందించి ఇవి వాస్తవ అవాస్తవాల పీల వరకు మేము మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటాం ఎందుకంటే మా కులంలో మీరు దాన్ని రాజకీయం చేస్తారు మా కులానికి రాజకీయానికి ఎలాంటి సంబంధం లేదని ఇప్పటి వరకు మేము అందరం కలిసికట్టుగా నువ్వు కూడా ఒకసారి నిలబడితే నీ కూడా చేయుతనిచ్చి నిన్ను కూడా మేము ఒకసారి ఒక టర్ము మీ వెంటుండి మీ వెంబడి ఉండి మిమ్మల్ని గెలిపించుకున్నాం మా ముజిరాజు బిడ్డలే మరి మీరు తెలిసి కూడా మా ముజిరాజులో ఏంటి అని తెలుసు కూడా మా అనేటువంటి గ్రామ దేవత మీద మీరు మాట్లాడడం ఇది సరికాదు మీరు ఇది వాస్తవమా అవాస్తవా అనేది తెలియదాకా మాత్రం మిమ్మల్ని మేము ప్రశ్నిస్తూనే ఉంటాం తస్మాత్ జాగ్రత్త మరి మాజీ సర్పంచ్ అయినటువంటి విజయపూరి మల్లికార్జున గారికి మరొక్కసారి హెచ్చరిస్తున్నాను జై ముదిరాజ్ జై ముదిరాజ్